ఓజస్ గంభీర ఓజస్ గంభీర రండ్రా నా కొడకెళ్ళారా. ఓజీ మూవీ రివ్యూ గురించి ఈరోజు ఓజీ మూవీ ఎలా ఉంది, ఏంటి అసలు పవన్ కళ్యాణ్ గారి లుక్స్ ఎట్లా ఉన్నాయి ఈ సినిమాలో, తమన్ గారి మ్యూజిక్ ఎట్లా ఉంది, సుజిత్ గారి డైరెక్షన్ ఎట్లా ఉంది అనేది మనం ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి చిన్న డైలాగ్తో మనం వీడియో స్టార్ట్ చేద్దాం. జింక తొంభై కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది గంటకు, పులి మాత్రం అరవై కిలోమీటర్ల వేగంతోనే పరిగెడుతుంది. కానీ పులికి జింక దొరికిపోతుంది, ఎందుకో తెలుసా? భయం. భయం వల్లే జింక దొరికిపోతుంది అనేటువంటి ఒక డైలాగ్ మాత్రం హైలైట్ ఉంటుంది. అలాగే వషి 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 సోకోదే, ఇది ఈ డైలాగ్ కానీ థియేటర్లో అందరికి కూడా గూస్ బంప్స్ తెప్పిస్తాయి ఫ్యాన్స్ అందరికి కూడా. కేవలం ఫ్యాన్స్కే కాదు, ఇతర ఫ్యాన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారి లుక్స్ మాత్రం అల్టిమేట్గా ఏ సినిమాలో కూడా చూసుంటారు వాళ్ళు. అయితే ఈ మూవీకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూపించాలో అలా చూపించిండు సుజిత్. గత సినిమాల్లో చూడనటువంటి లుక్స్, స్టైలిష్ స్టైలిష్ లుక్స్తో ఈ సినిమాలో సుజిత్ గారు ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మిల్స్ చేయించిండు. దసరా పండగకు ముందే పండగ లాంటి ఒక సినిమాను మాత్రం ఫ్యాన్స్కి అందజేసిండు సుజిత్. అయితే మ్యూజిక్ వచ్చే అయితే మ్యూజిక్ విషయానికి వస్తే తమను మాత్రం తుప్పు పట్టిన బాక్సులు మాత్రం దులిపేసిండు. నిజంగానే శవాలు లేస్తాయనేటటువంటి సినిమా రిలీజ్ కన్నా ముందు కొట్టినటువంటి వైరల్ అయినటువంటి డైలాగు నిజంగానే శవాలు లేచిపోయినాయి. ఆ మ్యూజిక్ ఒక్కొక్క ఎంట్రీకి ఒక్కొక్క మ్యూజిక్ కొడితే నా సామిరంగా బాక్సుల్లో ఉన్న తుప్పంతా కూడా దులిపిపోయింది, దుమ్మంతా కూడా దులిపింది, దుమ్మంతా కూడా రాలిపోయింది. అట్లా కొట్టిండనమాట. పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ విషయానికి వస్తే స్టార్టింగ్లో కామన్గా మామూలుగా ఎంట్రీ ఉంటుంది, మళ్ళీ ఒక ఓజస్ గంభీర ఎంట్రీ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. నిజంగా ఒక్కొక్క ఎంట్రీ ఒక కారులో నుంచి దిగినా కానీ, ఆయన వాకింగ్ స్టైల్ కానీ, ఇలా ఆయన నడిచేసినప్పుడు ప్రతి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. ఇరగదీసేసిండు తమను మాత్రం. హీరోతో పాటుగా ఇటు విలన్ క్యారెక్టర్ చేసిన హిమేష్ గారికి కూడా మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం కొట్టాడు అనమాట తమను. అయితే ఇలాంటి సినిమా మాత్రం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎప్పుడు చూ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇలా చూడలేదు. సో అందుకనే వాళ్ళు చాలా వాళ్ళ కోరిక మాత్రం నెరవేరిందని ఈ మూవీతో ఫ్యాన్స్ డైరెక్ట్గా చెప్తుండ్రు. ఇక సినిమా విషయానికి వస్తే కటానా విఎస్ బందూక్. కటానాతో మనోడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్కరి తల లేపేస్తూ ఉంటే నిజంగా అసలు ఏ మూవీలో కూడా పవన్ కళ్యాణ్ గారిని అలా చూసలేం.
అంత బాగుంది. ఇలాంటి మూవీ ఒకటి పవన్ కళ్యాణ్ గారికి పడడం అనేది, అలాగే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడే ఇలాంటి మూవీ రావడం అనేది ఫ్యాన్స్కి మాత్రం పండగే ఉంది నిజంగా. అందుకనే ఈ సందర్భంలో నేను ఒకటి చెప్తున్నా, అరే ఈరోజు బాబు ఎవడైనా మీ దగ్గరికి వచ్చి సార్ నేను ఫ్యాన్ మీతో ఒక సినిమా తీయాలంటే ఇమీడియట్లో ఒప్పుకోండి. ఎందుకంటే మిమ్మల్ని ఫ్యాన్ కన్నా ఎవడు బాగా తీయలేడు. దానికి ఫర్ ఎగ్జాంపులే ఓజీ మూవీ. సుజీత్ పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ కాబట్టే అంత బాగా చూపించని బాగా చూపించిండని నా అభిప్రాయం. అందుకనే ఈ రోజు దగ్గరికి ఎవరన్నా నా ఫ్యాన్ సార్ మీతో ఒక మూవీ తీయాలంటే ఇమీడియట్లో ఒప్పుకోండి.